చరణన్న చెప్పు, ఓపిక చెప్పునా. చరణన్న చెప్పు. చరణన్న
ఎందుకు అరిచేది?
చరణన్న నెక్స్ట్ చెప్పు.
వినొద్దు, చెప్తున్నాను కదా.
చరణన్న
ఆయనకి నీ పేరు వినిపిస్తాను, నువ్వు అరిచేది వినిపిస్తాను. చరణ్ చెప్తాడు, ఉండండి. అందరికీ అన్ని బతుకులే, అందరికీ అరవద్దు.
చరణన్న మాట చెప్పు నన్ను.
అన్నా, మేము గవర్నమెంట్ వైన్ షాప్ నుంచి వస్తున్నామన్నా. 15,000 మంది ఉన్నామన్నా. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు. ఆ పాలసీ మాకు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కూడా పర్లేదు, కానీ ఈ 15,000 బతుకులు ఈ 5 ఏళ్ళు దీని మీద ఆధారపడి బతున్నామన్నా. దయచేసి ఇప్పుడు కొత్త Policy announce చేస్తామంటున్నారు.
5 and half 5.
అది ప్రైవేట్ అయినా కూడా మాకు బాధ లేదన్నా. మా గురించి మా బతుకులు 15,000 మంది కుటుంబాలన్నా.
మా పెళ్ళాం బిడ్డ మొత్తం దీని మీదే బతుకున్నామన్నా.
దయచేసి మాకు ఇది ప్రైవేట్ అయినా కూడా సంతోషమేనా. మాకు వేరే గవర్నమెంట్ సెక్టర్ కి సంబంధించిన వాటిలలో ఏ వాటిలో అయినా కానీ అవుట్ సోర్సింగ్ అయినా కాంట్రాక్ట్ బేసిక్ అయినా మాకు జాబులు వస్తే చాలన్నా. దయచేసి 27వ తేదీ జరగబోయే కేబినెట్ లో మా గురించి ఒక్కసారి 15,000 మంది బతుకులన్నా ప్లీజ్ అన్నా.
మేము రోడ్డు మీద పడిపోతామన్నా ఈ జాబులు లేకపోతే కంపల్సరీగా రోడ్డు మీద పడిపోతామన్నా మా పిల్లకాయలు మేమంతా కంపల్సరీ. నా చూడన్నా.
అన్నా, thank you అన్నా.
అవునన్నా.
నాయనా ఎనికి తమ్ముడు కొద్దిగా రమ్మని పట్ట. అన్నా, మేము గవర్నమెంట్ వైన్ షాప్ నుంచి వస్తున్నామన్నా. 15,000 మంది ఉన్నామన్నా. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు. ఆ పాలసీ మాకు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కూడా పర్లేదు, కానీ ఈ 15,000 బతుకులు ఈ 5 ఏళ్ళు దీని మీద ఆధారపడి బతున్నామన్నా. దయచేసి ప్రైవేట్ అయినా కూడా మాకు బాధ లేదన్నా. మా గురించి మా బతుకులు 15,000 మంది కుటుంబాలన్నా.
మాకు ఇది ప్రైవేట్ అయినా కూడా సంతోషం, మాకు వేరే గవర్నమెంట్ సెక్టార్కి సంబంధించిన వాటిలలో ఏ జాబ్లో అయినా కానీ 6 లక్షలు అయినా కానీ పర్లేదు, కానీ జాబులు ఇస్తే చాలన్నా. దయచేసి 27వ మేము తిరుపతి గవర్నమెంట్ వైన్ షాప్కు సంబంధించిన సూపర్వైజర్ అండ్ సేల్స్ మ్యాన్లు మాట్లాడుతున్నాం.
మా బండి.
ఇక్కడ మా యొక్క సమస్య ఏంటంటే మెయిన్ మాకు ఉద్యోగ భద్రత కావాలి. మా కుటుంబాలు 15,000 మంది ఉన్నారండి ఇందులో స్టాఫ్. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు, అది ప్రైవేటా గవర్నమెంట్ అనేది మాకు తెలియడం లేదు. కాబట్టి ఈ 15,000 మంది కుటుంబాలు ఎక్కడ రోడ్డును పడతాయనేసి మేము డిప్యూటీ సార్ని కలవడానికి వచ్చాము. సార్కి మా యొక్క రిప్రజెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. మా సమస్య మీద సారు సానుకూలంగా స్పందించి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, Kollu Ravindra excise minister sir కానీ అందరికీ మనం రిప్రజెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. దయ ఉంచి చెప్తున్నాం సార్, మా యొక్క బతుకుల్ని ఆలోచించండి. 15,000 మంది కుటుంబాలు, మీరు ఏ యొక్క నిర్ణయం తీసుకున్నా మాకు సమ్మతమే. మాకు మీరు ప్రైవేట్ పాలసీ వచ్చినా పర్లేదు, కానీ మాకు ఏ గవర్నమెంట్కి సంబంధించిన సెక్టర్లలో ఆయా క్వాలిఫికేషన్ ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఎవరు మీకు ఎట్లయితే తీసుకున్నారో మాకు వైన్ షాపులలో, అదేవిధంగా గవర్నమెంట్ సంబంధిత శాఖలలో మాకు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.